హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే మామిడిపల్లిలో అయితే ఉంటుంది ప్రజెంట్ అయితే ఇది. అండ్ ఇక్కడ మనకైతే ఒక మొత్తానికి మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది ఆవులు ఉడికినాయి. రెండు ఆవులు అయితే ఫెయిల్ అయిపోయినాయి. రాయి యాదగిరి గుట్ట పోయినాయి అనమాట మనకైతే. ఆ చూపిద్దాం, అది కూడా వీడియోలు ఉంటాయి చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఆ రెండు పాలిష్ ఆవులు ఉన్నాయి, మిగతా షూడి ఆవులు ఉన్నాయి. మనకైతే ఇక్కడ ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే. అండ్ ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పేసి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి, లేట్ ఎందుకు. ఇక్కడ మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్ లో అయితే రెండు ఆవులు కొనుగోలు అయితే అయిపోయినాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఎక్కడ పోయినా ఈ రెండు ఆవులు?
యాదగిరిగుట్ట అవతల రాజాపూర్,
రాజాపూర్. అంటే ఇప్పుడు మొత్తానికి నూట నలభై కిలోమీటర్లు.
నూట నలభై కిలోమీటర్.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన ఆయన ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తినాను?
ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎనిమిది ఆవులు వస్తాయి. ఓకే చూడొచ్చు, మనకైతే చూడండి పాలిష్ చూడండి
ఒక ఆవు పాలా ఉందన్న, మార్నింగ్ ఈనింది.
మొత్తం చూడే.
మిగతా ఏడు ఆవులు సుడివే ఉంది.
ఓకే, ప్రజెంట్ అయితే breed
Breed H F H F cross.
breed H F H F cross అంటే ఫ్రెండ్స్ మనకైతే ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
స్టార్టింగ్ ఈ వారం ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వరకు ఉన్నాయి.
ఓకే, అరవై ఐదు నుంచి ఎనభై ఐదు వరకు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
ప్రజెంట్ మన మన అడ్రస్ చెప్పండి అన్న.
మస్జిద్ మామిడిపల్లి విలేజ్, నందిగాం మండల్, రంగారెడ్డి జిల్లా, షాద్నగర్ తాలూకా.
ఓకే ఓకే, రంగారెడ్డి జిల్లా. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తన ఇది చూడతానా సంత నుంచి ఎంత వస్తానా?
ఐదు కిలోమీటర్లు వస్తుంది.
ఐదు కిలోమీటర్లు. ఓకే, మనకి ఇది ఎంత కొనుగోలు అయిపోయిందన్న?
ఈ రెండు ఆవులు కలిసి ఒక లక్ష డెబ్బై వేలకి ఇచ్చినా.
ఒక లక్ష డెబ్బై వేలకి. ఓకే, ఇది చాలా పెద్ద ఉంది మనకి. దీనికి ఎంత వరకు కూడా వచ్చానా?
ఇది తొంభై ఇది తొంభై ఐదు వేలకి ఇచ్చినా.
తొంభై ఐదు వేలకి. ఎన్ని పాలు తోటి ఉంది?
కొత్త వస్తుంది.
కొత్త కాడ వస్తుందంట ఫ్రెండ్స్. బ్రీడ్ వచ్చి హెచ్ఎఫ్ కానా?
హెచ్ఎఫ్
చూడొచ్చు, మనకైతే కొత్త కాడ అయితే ఇప్పుడు వస్తుందంట. ఆరు పాల మీద పనులు అయితే ఇస్తుందంట మనకి ఇప్పుడైతే. ఇప్పుడు మూడు అయితే కదా.
Third lactation.
Okay, మనకు మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
ట్వంటీ ప్లస్ వస్తుంది అన్న, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఒక్కరోజు.
ఇరవై అంటే ఒక్కరోజు. ఓకే, సన్కట్ కూడా జబర్దస్త్ ఉంది చూడొచ్చు. నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూపించానండి. ఇంకా సన్కట్ ఇంకా కొంచెం టైం ఉంది కదా,
ఒక వారం టైం పడుతుంది.
రెండు రోజులు అయితే టైం పడుతుంది. అంటే ఆల్రెడీ ఇది అది తీసుకెళ్ళి అంటే ఆల్రెడీ బుక్ అయిపోయింది అనమాట అయితే.
ఆన్లైన్లోనే కొన్నారా అన్న?
ఓకే
అమౌంట్ కొట్టారు, బండికి ఇచ్చేస్తాను.
ఓకే, బండి కూడా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మనకైతే. ఇక మనకి ఇది యాదగిరిగుట్ట అయితే వెళ్ళిపోతుంది అనమాట మనకైతే. ఇది ఎంతకి ఇచ్చిరా నావు?
రెండు జత కొన్నారా అన్న?
జత లెక్క అయ్యా. ఇక ప్రజెంట్ దీనికి ఎంత పడొచ్చాను ఒక మాట?
జతలే. ఇది సెవెంటీ ఫైవ్ పడుతుంది అన్న, డెబ్బై ఐదు వేలు పడుతుంది.
డెబ్బై ఐదు వేలు. ఎన్ని ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
కొత్త ఇది కొత్త కాడ వస్తుందన్న,
ఫ్రెండ్స్ ఆరు పళ్ళ మీద అయితే కట్టలు అయితే వేస్తున్నాం ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ ఇప్పుడు ఇంత మూడు అయితే కదా.
మూడో అవుతుంది.
ఇక ప్రజెంట్ అయితే బ్రీడ్ అన్న ఇది ఫ్రెండ్స్, ఇది రెండో అనమాట మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఫస్ట్ అయితే ఆల్రెడీ చూపించేసిన, ఇది రెండో అనమాట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మన దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు వచ్చానా?
పద్నాలుగు పదిహేను లీటర్లు వస్తాయన్న రెండు పూటలు కలిసి.
రెండు పూటలు కలిసి. ఓకే, ఒక్క రోజు మీద అయితే పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో అయితే ఇస్తా అంట. పూటకు వచ్చేసి ఏడున్నర ఎనిమిది వరకు అయితే ఇస్తా అంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ప్రైజ్ ఎంత అంటేనా?
సెవెంటీ ఫైవ్కి ఇచ్చిన అన్న, ఈ seventy five ninety five.
Seventy five. Okay, పొడి చూడండి, కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఒక వారం రోజులు టైం పెట్టుకుని డెలివరీకి అయితే. ఇంకా లెటర్ చూడండి.
ఓకే, మనకు బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ అనేది ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్, అది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, ఆల్రెడీ వెళ్ళిపోతుంది బండి అయితే ఇక్కడ పెట్టేసారు అండ్ తీసుకెళ్ళిపోతారు అనమాట మనకైతే. ఓకే, ఇప్పుడు గురించి చెప్పండి అన్న.
నాలుగు పండ్లు ఉందన్న తరపు.
ఓకే,
సరే, ఫస్ట్ లేదా సెకండ్ లాక్టేషన్ ఉంటుందన్న. మంచి రెండో ఐదు ఉంటుంది.
రెండో ఈత.
మంచి హెవీ సైజ్ ఉందన్న.
పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి బాగుంది. అండ్ చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి.
ఒక వన్ డే టూ డేస్లో ఈనేస్తుంది అన్న డెలివరీ.
మిల్కింగ్ ఎంత వరకు చెప్పచ్చు?
మిల్కింగ్ అనేది రైతుల మెయింటెనెన్స్ బట్టి ఉంటాయి అన్న.
అంతే అంటావా? ఇప్పుడు అందాడా?
బ్రీడ్ పరంగా అయితే ఆవు బాగుందన్న.
ఓకే, ఆ కూడా హుషారు ఉంది ఫ్రెండ్స్, చూడ చూస్తున్నారు కదా.
బ్రీడ్ పరంగా బాగుందన్న.
ఓకే,
మిల్క్ మంచి మెయింటైన్ చేస్తే పూటకు ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వెళ్తాయి అన్న.
పూటకి మంచిగా మెయింటెనెన్స్ చేసి.
పూటకి మంచి మెయింటైన్ చేస్తే రైతుల చేతుల్లోనే ఉంటుంది అన్న మెయింటెనెన్స్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏం ప్రైస్ చెప్తున్నాను?
మంచి మెయింటైన్ చేస్తే పదిహేను లీటర్ల వరకు వెళ్తాయి అన్న రెండు పూటలు కలిసి.
రెండు పూటలు కలిసి, రెండు పూటలు కలిసి ఇరవై లీటర్లు, పదిహేను లీటర్లు.
నాలుగు పండ్లు పదిహేను లీటర్లు పూటకు ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వెళ్తాయి అన్న.
ఓకే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీనికి ప్రైస్ ఏం చెప్పగలుగుతున్నానా?
చెప్పు నైంటీ చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది ఎలాంటి మార్జిన్ లేకుండా సెవెంటీ ఫైవ్కి వస్తుంది అన్న.
డెబ్బై ఐదు వేలకు.
డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఓకే, రెండు పళ్ళతో ఉంది, ఆరు నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పండ్లతో
ఓకే సార్ చూడొచ్చు. మనకైతే బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది కూడా డెలివరీకి ఉందన్న.
ఓకే, రెండు డేస్
ఒక టెన్ డేస్ టైం పడుతుంది. ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడు అవుతా.
మూడు ఐదు ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ ఇది మనకు మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు?
మంచి మెయింటైన్ చేస్తే పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తాయన్న.
ఆరు నుంచి ఏడు మధ్యలో పెట్టుకోవచ్చా? నేను చూడొచ్చు, పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఆరు పళ్ళ తోటి ఉందా?
ఆరు పండ్లతో ఉందన్న.
ఓకే, మనకు హెచ్ఎఫా చూడొచ్చు.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. హెచ్ఎఫ్ క్రాస్ రెండు మిక్సింగ్ ఉంటుంది అన్న.
ఓకే, ఏం ప్రైస్ చెప్తున్నావునా?
చెప్పుడు ఎయిటీ థౌసండ్ చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది సెవెంటీ టూకి వస్తుంది అన్న.
డెబ్బై డెబ్బై రెండు వేలకైతే ఫైనల్ రేట్ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
డెబ్బై రెండు వేలకు ఫైనల్ రేట్ వస్తుంది.
మనకైతే ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళతోటి.
మిల్కింగ్ వచ్చేసి
మామూలుగా ఎంత మామూలు మెయింటైన్ చేసినా పూటకు ఆరు లీటర్ తక్కువ లేదు.
ఓకే చూడొచ్చు. వెంకల అట్టర్ చూడండి, కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఒక ఐదు రోజులు ఏడు ఎనిమిది రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి. ఓకే అన్న, ఐదా గురించి చెప్పండి అన్న.
నాలుగు పళ్ళు ఉందన్న. ఇది కూడా తరపు తొలసూరుది ఉంటుంది అన్న.
ఓకే, కొంచెం.
తొలసూరుది
ఓకే, ప్రజెంట్ ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ కదా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
ఓకే, మనకి ఇది ఏంటంటే మనకి మిల్కింగ్ ఎంత వరకు చెప్పినాలు?
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తుంది అన్న. ఇది కూడా
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. శనకలు కూడా బాగుంది చూడొచ్చు. చూడండి, ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాము, ధర కూడా అడుగుదాము, ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అనేది. మరి మనకి ఇది ఆరు పళ్ళతో ఉందానా?
నాలుగు పళ్ళతో ఉందన్న.
నాలుగు పళ్ళు. ఓకే, మనకు ఏం ధర చెప్తున్నానా?
ఇప్పుడు ఎయిటీ ఫైవ్ చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది అన్న ఫైనల్ రేట్.
డెబ్బై ఐదు వేలకి ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకి అయితే వస్తా ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ భూమి మీద కూడా మేసాయి అనమాట మనకైతే, ఎక్కడైనా తిరిగి వచ్చారు లేవనంట మనకైతే.
నాలుగే పళ్ళు ఉందన్న. తొలసూరు లాగా ఉంటుంది.
అండ్ ఇప్పుడు ఇంత ఒకటే అవుతానా?
తొలసూరుదే ఉంటుంది అన్న.
ఫస్ట్ లాక్టేషన్ తరపు అంటే ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట.
నాలుగే పండ్లు ఉందన్న, రెండు పండ్లు పోయి ఇప్పుడు రెండు పండ్లు వస్తుంది, నాలుగు పండ్లు వస్తున్నాయి అన్న.
నాలుగు పళ్ళు అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా అది చూడొచ్చు. ఒక ఓకే, ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఐదు వేలకైతే వస్తాయంట.
ఫైనల్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది అన్న.
నా ఆరవ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న, వన్ వీక్ టైం ఉంటుందన్న.
ఓకే, ఇది రైతుల దగ్గర దొరికినట్టు ఫ్రెండ్స్ అయితే చూడొచ్చు. మనకి ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది అన్ని పనులు వేసిందన్న.
ఓకే
రైతు అక్కడ కూడా రైతాన్ని కొన్నాము.
ఓకే, ఆల్రెడీ తాళ్ళు చూసి అర్థమైపోతుంది అన్న. ఇది
లాస్ట్ ఈతలు ఎనిమిది లీటర్లు ఇచ్చిందంటన్న పూటకి.
పూటకి ఈతలో పెట్టుకోవచ్చా?
ఈ ఈతలో కూడా అదే ఎనిమిది ఎనిమిది పక్కా వస్తుందన్న.
పక్కా వస్తుంది. ఇంకేమైనా పెరగవచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ఇది కొంచెం టైం ఉంది అంటుందన్న.
కొంచెం టైం ఉందన్న, అదే వన్ వీక్ టైం ఉంటుంది.
అవును, వారం రోజులు టైం పెట్టుకుని ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే మనకు ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోమంటుంది అన్న వాళ్ళు అయితే. అండ్ మనకి ఏం ధర చెప్తున్నా అన్న?
చెప్పుడు తొంభై వేలు చెప్తున్నానా.
ఓకే, షాన్కాట్ కూడా బాగుంది, నాలుగైతే సమానం ఉన్నాయి చూడొచ్చు. చెప్పుడు తొంభై వేలు చెప్తున్నా,
ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఎనిమిదికి వస్తుంది అన్న.
డెబ్బై ఎనిమిది వేలకి.
Final rate.
Okay friends చూడొచ్చు.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడు ఐదు.
ఓకే అన్న, ఏడా గురించి చెప్పండి అన్న.
ఇది డెలివరీ మార్నింగ్ డెలివరీ అయిందన్న.
ఓకే, కోలాగుంది
కోలాగా ఉంది. జున్నపాలు ఒక ఐదు లీటర్లు ఇచ్చిందన్న మార్నింగ్.
ఫ్రెండ్స్. పొద్దునైతే అయ్యిందంట అవైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఆల్రెడీ మనకు పాలు అయితే రెడీ ఉన్నాయంట. పొద్దున అయితే ఈ డెలివరీ అయిపోయింది. మంచి పాలు ఎన్ని రోజులకు తయారవుతాయి అన్న?
ఒక నాలుగు రోజులలో మంచి పాలు వస్తాయన్న.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని ఆరు పళ్ళ?
అన్ని పనులు వేసిందన్న.
ఇప్పుడు ఏంది మూడో అవుతున్నా ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎంతవరకు చెప్పినాను పాలు
మామూలుగా మెయింటైన్ చేసిన ఆరే లీటర్ తక్కువ మీదన్న.
చూడొచ్చు.
పాలు అనేటివి రైతుల మెయింటెనెన్స్ బట్టి ఉంటాయన్న.
అవునవును, మనకు అదృష్టం ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. మనకి ఎంత వెంటనే చేస్తే అంత తీసుకోవచ్చు పాలు. ఇది మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము. ఇక పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, శనకాలు చూడండి, బాగుంది. అండ్ మనకి ఇది ఒకసారి ముంగల కూడా చూపిస్తా, కొమ్ములు కూడా బాగున్నాయి. నేను అందం చూడండి ముంగల. మీకు ఏం ధర చెప్తున్నానా?
చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ డెబ్బైకి వస్తుంది అన్న.
డెబ్బై వేలకి.
Final rate.
Okay నేను చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకైతే వస్తుందంట. ఓకే.